Welcome to N45 news Vizianagaram. ఘనంగా సద్గురు శ్రీ త్యాగరాజస్వామి 177వ ఆరాధన. పట్టణంలోని అయ్యకోనేరు ఉత్తరగట్టు విజ్ఞాన భారత హైస్కూల్ ప్రాంగణంలో ఆదివారం భారతీయ విద్యా కేంద్రం వారి నృత్య కళాభారతి ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా సద్గురు శ్రీ త్యాగరాజస్వామి 177వ ఆరాధన నృత్య కళాభారతి నిర్వహించింది. కళాభారతి ఇన్ఛార్జ్ మహాదాసు ఏడుకొండలు, వాయులీన అధ్యాపకులు కళాకారుడు మహాదాసు నీలాద్రిరావు పర్యవేక్షణలో సద్గురు శ్రీ త్యాగరాజస్వామి చిత్రపటంతో మంగళ వాయిద్యాలతో తిరువీధోత్సవం జరిగింది. పాఠశాల సంగీత విద్యార్థి అభిరామ్ శ్రీ త్యాగరాజస్వామి వేషధారణలో తంబురా పట్టుకొని నడయాడగా కళాకారులు, సంగీతాభిమానులు అనుసరించారు. అనంతరం పాఠశాలలో శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక సంగీత కళాకారులు చాగంటి రాజ్యలక్ష్మి, పి సుశీల, శైలజ, వీణా కళాకారుడు భాగవతుల వంశీకృష్ణ, వేణుగాన కళాకారుడు మోడికుర్తి వెంకట కామేశ్వరరావు, హెచ్ రామ్ చరణ్, మృదంగం కళాకారులు మహేశ్వరరావు, డాక్టర్ మండపాక రవి, శ్రీకాకుళం జిల్లా కళాకారులు జోగారావు పంచరత్న సేవలో పాల్గొన్నారు. 30 మంది కళాకారులు, నిర్వాహకులు ఏడుకొండలు నీలాద్రితో పాటు జగదానంద కారక, కనకనే రుచిర, సాధించనే మనస, గడుపుగల ఎందరో మహానుభావులు కీర్తనలు, గానం, వాద్యాలతో త్యాగరాజస్వామి ఆరాధనలో పాల్గొన్నారు. అనంతరం నృత్య కళాభారతి ఉత్సవాల్లో విద్యార్థుల నృత్య ప్రదర్శనలు, ముఖ్య అతిథులుగా ప్రసంగాలు జరిగాయి.